Pura Local.
ముస్లింలకు చెందాలని ఏ ఉద్దేశంతో వారు ఆ యొక్క సిద్ధాంతాన్ని వ్యాపింపజేశారో మన్మోహన్ సింగ్ గారు ప్రజలు గమనిస్తూ ఉన్నారు. పేదవాళ్లకు లేదా అణగారిన వర్గాలకు ఇవాళ మరి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు వారు అంత్యోదయ సిద్ధాంతం ప్రవర్తిస్తే మీరు ముస్లింలే ప్రధానమని చెప్పి భావించి ఈ దేశాన్ని మతం పేరు మీద ముక్కలు చేసినటువంటి వ్యక్తులు మరి ప్రజలు ఇవాళ గమనిస్తూ ఉన్నారు. ఎందుకని నరేంద్ర మోడీ గారు ఇవాళ అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు వారు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ కన్న కళను సాకారం చేయడానికి ఏ రకమైన పథకాలు ప్రవేశపెట్టారు. అభివృద్ధి ఎజెండాతోని పేదల సంక్షేమంతో పాటు 140 కోట్ల ప్రజల మనోభావాలు కాపాడే విధంగా ఈరోజు ఎగ్జిబిషన్లు మనం చూస్తూ ఉన్నాం. పేదల సంక్షేమం, అభివృద్ధి ఏ రకంగా ప్రజల విశ్వాసాలతో ముడిపడినటువంటి రాముడు జన్మించినటువంటి అయోధ్యలో భవ్యమైనటువంటి రామమందిర నిర్మాణం, ఇవన్నీ కూడా వీక్షకులకు ఆకర్షిస్తూ ఉన్నాయి. యువత కూడా ప్రధానమైన స్ఫూర్తిగా, చదువుకున్నటువంటి యువత కేవలం ఉద్యోగాలకు పరిమితం కాకూడదు, ఉద్యోగాలు కల్పించే సంస్థలుగా మారాలి. అందుకనే మోదీ గారు పదే పదే the youth of this country should not మరి become a job seekers rather than become job creators అన్నారు. ఆ రకంగా ఇవాళ స్టార్టప్ ఇండియా లేదా ఇవాళ మేక్ ఇన్ ఇండియా పేరు మీద ఇవాళ ప్రపంచంలోనే భారతదేశం ఇవాళ ఒక మ్యానుఫ్యాక్చరింగ్ హబ్గా మార్చారంటే అనతి కాలంలోనే ఈ 11 సంవత్సరాల్లో వారు తీసుకున్నటువంటి అభివృద్ధి ఎజెండా కానివ్వండి, అటు రైల్వే ఇన్ఫ్రాస్ట్రక్చరు లేదా ఇవాళ ఎయిర్వేస్ కానీ, ఇవాళ ఏ రకంగా ఇవాళ ఎయిర్పోర్ట్లు ద్విగుణీకృతం చేసి మరి ఆ రకంగా ఇవాళ రైల్వేస్ కానీ, ఎయిర్వేస్ కానీ, రోడ్వేస్ కానీ, నేషనల్ హైవేస్ కానీ ఏ రకమైనటువంటి అభివృద్ధి ఇవాళ మనం చూస్తూ ఉన్నామో ఇది సమాజానికి ఇవాళ కనువిప్పు. ప్రపంచంలోనే అతి శక్తివంతమైనటువంటి నాయకుడిగా ఇవాళ మోదీ గారు ఎదిగినందుకు అందరం గర్వపడుతున్నాం. అందుకనే వారి జీవిత విశేషాలు, వారు 3 పర్యాయాలు ముఖ్యమంత్రిగా, 3 పర్యాయాలు ప్రధానమంత్రిగా, ఇది ఒక చరిత్ర భారతదేశ స్వాతంత్ర దేశంలో ప్రజాస్వామ్యం నిజంగా ఇవాళ మదర్ ఆఫ్ డెమోక్రసీగా పిలివేటువంటి ఈ భారతదేశంలో అత్యంత మరి ప్రభావితమైనటువంటి ప్రజాస్వామిక దేశంగా కొనసాగుతున్న దేశంలో ఆ ప్రజాస్వామ్యానికి అనుగుణంగా వారు మరి 25 సంవత్సరాల పైగా ఇవాళ ప్రజా జీవితంలో ఏ రకమైనటువంటి సేవలు అందిస్తున్నారో, నేను ప్రధానమంత్రిని కాదు ప్రధాన సేవకుడిగా అభివర్ణిస్తూ ఇవాళ మొదటి వ్యక్తి, అందులో అత్యంత వెనుకబడ్డ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, పేద కుటుంబంలో మరి ఏ రకంగా మరి రైల్వే స్టేషన్లో ఛాయ్ అమ్ముకునే ఉదంతాలు కూడా ఇవాళ కళ్ళ కట్టినట్టుగా కనబడుతుంది. కాబట్టి యువత స్ఫూర్తిగా తీసుకోవాలి. కష్టపడి చదివితే అంకిత భావంతో ఈ రకంగా దేశ సేవ చేయడమే కాకుండా దేశాన్ని వారు అయితే కలలు కంటున్నారో ఇవాళ వికసిత భారత్ 2047 అభివృద్ధి చెందిన దేశంగా మారాలంటే మనకున్నటువంటి వనరులు, యువత, ఇది మనకు పెట్టుబడి కాబట్టి యువతను ప్రేరేపించే విధంగా ఈరోజు స్వదేశీ భావాలతో స్వదేశీ వస్తువుల మరి వాడకంలో కూడా ప్రజా బాహుళ్యానికి తీసుకెళ్ళాలని చెప్పి వారు ఇచ్చిన పిలుపుకు అనుగుణంగా తప్పకుండా యువత, విద్యార్థులు, దేశ ప్రజలు మరి స్పందిస్తారని, తప్పకుండా ఈ దేశాన్ని మరి వికసిత భారత్గా అభివృద్ధి చెందిన దేశంగా మార్చడంలో ప్రతి ఒక్కరు కూడా ప్రముఖమైనటువంటి పాత్రను పోషిస్తారని, ఇటీవల వారు తీసుకున్నటువంటి జిఎస్టీ సంస్కరణలు కూడా ఏ రకంగా ఇవాళ భారతదేశాన్ని ఆర్థికంగా మరి ఈరోజు పేదలను మరి పేదరికం నుంచి గట్టెక్కించడమే కాకుండా నిత్యావసర వస్తువులను మరి సరసమైనటువంటి ధరలకు లభ్యం చేయకూడదు. ఆ రకంగా మరి డిమాండ్ పెంచుతూ, ఉత్పత్తి పెంచుతూ, ఉత్పత్తి ద్వారా ఉద్యోగ అవకాశాలు పెంచుతూ భారతదేశం సస్యశ్యామలంగా, సమృద్ధిగా, స్వయం సమృద్ధితో ఇవాళ ఎదగాలని ఇవాళ ఇతర అగ్ర దేశాలు ఎన్ని ఆంక్షలు, తారీఫ్లు విధించినా ఈరోజు భారతదేశం నిలబడగలుగుతామని చెప్పి ఈరోజు ఏ రకంగా అటువంటి ఆంక్షలు తలగకుండా మరి దీనైనటువంటి నాయకుడిగా నరేంద్ర మోడీ గారు ప్రజలు కొనియాడుతున్నారు. కాబట్టి యువత వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. వారి జీవిత విశేషాలు కూడా మనం కూడా దైనందిక జీవితాల్లో అలవపరచుకోవాలని, అటు స్పోర్ట్స్ కానివ్వండి, లేదా వాళ్ళ మరి ఫిట్ ఇండియా పేరు మీద కానివ్వండి, ఏ రకమైన ఆరోగ్యకరమైనటువంటి మరి ఈరోజు కార్యక్రమాలు తీసుకుంటారో తప్పకుండా ప్రజలు ప్రభావితమవుతారని చెప్పి నిర్వాహకులను కూడా ఈ చక్కటి ఎగ్జిబిషన్ ఏర్పాటు చేసినందుకు అభినందిస్తూ సెలవు తీసుకుంటారు.